Hi friends, welcome to my channel. ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం షడ్రుచులతో ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలి చూద్దాం. మనకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు చింతప చింతపులుపు వడవసి ఉంచుకున్నానండి. ఇది నేను దీని చక్కెర, పుట్నాలు, మామిడి తురుము, బెల్లం తురుము, కొబ్బరి తురుము, కాజు, బాదం, కిస్మిస్, మిశ్రి, సోంపు, మనకు వేప పువ్వు. ఇప్పుడు ఇవన్నీ మిశ్రమం నేను చేసి పెట్టుకున్నానండి. మనం పచ్చడి గ్లాస్లో పోసుకొని తాగే ముందు ఇదంతా కలిపి వేసేసుకుంటే బాగుంటుంది. ముందుగా మనము వడ వడగట్టి పెట్టుకున్న ఈ చింతపులుపులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ మనము చింతపులుపుకు తగినట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఓకే, మనకు చింతపులుపు మనకు తగినట్టు తెలిసిపోతుంది. నేను నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ తగినన్ని వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని మనం చింతపులుపులో వేద్దాము. చక్కెర హాఫ్ స్పూను. ఇవన్నీ మనం కొలత అనేది ఏం లేదు, మనకు తగినంత వేసుకోవచ్చండి. పుట్నాలు, మామిడి తురుము, బెల్లం తురుము, కొబ్బరి తురుము, కాజు, బాదం, కిస్మిస్, కొంచెం సాల్ట్ అండి. ఇందాక మీకు సాల్ట్ చెప్పలేదు కదా, కొద్ది సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే చేదు వగరు అన్నీ ఉండాలి కదా మన దాంట్లో. చే వేప పువ్వు, మిశ్రి, కొంచెం సోంపు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఇలా మొత్తం చక్కెర బెల్లం అంతా కరిగే వరకు ఇలా కలుపుకోవాలండి. మనకి ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ క్రోధినామ సంవత్సరంలో మనందరము ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మరి ఒకసారి అందరి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends.